దేవమాత వ్యాకులమును గురించి. కన్యమరియమ్మ ఎంతటి వ్యాకులమును అనుభవించెను? ఆ వ్యాకులమునకు కారణము? అంతటి వ్యాకులమును కన్యమరియమ్మ ఎలాగు భరించెను? పిత అయిన సర్వేశ్వరునికి తన్ను బలిగా నొప్పగించుట కాలమాసన్నమైనప్పుడు యేసు తన తల్లి యొద్దకు వచ్చి, నేను మనుష్యుల రక్షించుటకై మృతి చెందబోవుచున్నానని చెప్పి తల్లి సెలవు పొంది బయలుదేరెను. దేవమాతయు తన ప్రియ కుమారుని వెంబడించి యెరూషలేమునకు పోయెను. అక్కడ కొన్ని దినములుండిన పిమ్మట పరిసయ్యులను ప్రథమాచార్యులను యేసును పట్టుకునిరని దేవమాత వినెను. ఆ నిర్దయులగు యూదులు తన ప్రియ కుమారుని చంపెదరని మిక్కిలి దుఃఖించి ఆయనని ఇంకొక్కసారి చూడవలెనని ఆశతో ఆమె వెళ్ళెను. అప్పుడు యూదులు తన కుమారుని పెడరెక్కలు విరగొట్టి ఒక దొంగవలే యెరూషలేము పట్టణ వీధులయందు ఈడ్చుకుని పోవుట చూచెను. యేసుపై తప్పుడు సాక్ష్యములు చెప్పుటయు, అతని శరీరమంతయు దెబ్బలచే రక్తసిక్తమయుండుటయు, పిలాతుడు అన్యాయముగా తీర్పు చెప్పగా యేసు స్లీవను మ్రోసుకుని కపాలకొండకు పోవుటయు, ఆయన స్లీవ భారమును భరించలేక క్రింద పడుటయు, కొండపైకి చేరినప్పుడు ఇద్దరు దొంగల నడుమ స్లీవపై కొట్టి పైకెత్తగా 3 గంటలు పాపాత్ముల కొరకు ఘోరమైన మరణవేదన అనుభవించుటయు కన్నులారా చూచిన ఆ కన్నతల్లి కన్యమరియ అనుభవించిన వ్యాకులము వర్ణనాతీతము. అంతటి వ్యాకులము మనుష్యులు చేసిన పాపముల వలన ఆమెకు కలిగినది కనుక పాపము కొరకు నిజమైన దుఃఖమును మన మనస్సునందు పుట్టింపవలెనని దేవమాతను చూచి వేడుకొందము. దేవమాత అత్యంత వ్యాకులము అనుభవించుటకు కారణములేవనగా, మితిలేని పాటులు పడిన క్రీస్తు ప్రభునకు మరియమాత సమానురాలగుటకు మనుజులు ఆమె యొక్క వ్యాకులములు చూచి తమకు కలుగు దుఃఖ దురితములను ఓర్పుతో సహించునట్లుగాను సర్వేశ్వరుడు దేవమాతకు మిక్కిలి వ్యాకులము రప్పింప చిత్తగించెను. కాబట్టి జన్మ పాపము లేక జన్మించిన దినము మొదలుకొని మరణ పర్యంతము స్వల్ప పాపము కూడా కట్టుకొనని పరిశుద్ధ దేవమాత వ్యాకుల సముద్రంలో మునిగియుండగా నీచ పాపులమైన మనము దుఃఖములో మొరపెట్టుట తగునా? తన స్లీవను మోసుకొని నన్ను వెంబడించిన వాడు మోక్షము పొందునని యేసు ఆనతిచ్చినందున స్లీవయను శ్రమలను ఓర్పుతో అనుభవింపక దైవ చిత్తమునకు ఎదిరించి నడచువాడు మోక్షము పొందరని తెలుసుకుని మనకు ఓర్పు నొసగుటకై ఆ వ్యాకులమాతను చూచి వేడుకొందుముగాక. స్లీవ అడుగున దేవమాత అనుసరించిన పుణ్యములను గురించి విచారింతము.
వేదసాక్షులకు రాణి అయిన కన్యమరియమ్మ స్లీవ మీద కొట్టబడిన తన కుమారుని దగ్గర నిల్చున్నప్పుడు అతనిని మనుష్యుల రక్షణం కొరకు దైవనీతికి ఒప్పగించెను. తన కుమారుడు కలంకము లేనివాడనియు, పిలాతుడు విధించిన తీర్పు అన్యాయమైనదనియు, అతనిని వధించిన యూదులు ఘోర పాపము కట్టుకొనుచున్నారనియు తెలుసుకుని ఉండినను మరియమాత మొరపెట్టక దైవచిత్తమునకు లోబడెను. ఆ తరుణమందు కన్యమరియమ్మ అనుభవించిన వ్యాకులమింతయని చెప్పతరము కాదు. ఇంత వ్యాకులము పొందినవాడు లోకంలో ఒక్కడునూ లేడు. పూర్వము దీర్ఘదర్శి ఒకడు ఆమె వలె దుఃఖావమానములు పొందిన స్త్రీ మరొకటి లేదని చెప్పెను. క్రైస్తవులారా, సమస్త మనుష్యుల మీద ఉంచిన ప్రేమ చేత మరియమాత తన కుమారుని బలిగా నప్పగించినదిగా దేవమాతపై నిండు నమ్మకం ఉంచి పాపము చేత ఆమెకు వ్యాకులము రప్పింపక పుణ్యక్రియలను చేసి ఆమె ప్రీతికి తగిన బిడ్డలమగుదుముగాక.